పితృదేవతలకు దేవతలకు పితృదేవతలకు అతిథులకు సేవకులకు పెట్టకుండా తినేవాడు జీవామృతుడు. భూమి కంటే బరువైనది ఏది? భూమి కంటే బరువైనది తల్లి. ఆకాశము కంటే పెద్దది ఏది? ఆకాశం కంటే పొడవు తండ్రి. గాలి కంటే వేగంగా పోగలిగేది ఏది? గాలి కంటే వేగమైనది మనసు. గడ్డి కంటే విరివిగా పెరిగేది ఏది? గడ్డి కంటే విరివిగా పెరిగేది చింత. నిదురించి కూడా కన్ను మూయనిది ఏది? చేప. జన్మించి కూడా చైతన్యం లేనిది ఏది? గుడ్డు. రూపం ఉండి కూడా హృదయం లేనిది ఏది? రాయి. వేగము చేత అతిశయించేది ఏది? ఏరు. బాటసారి రో బాటసారికి రోగి రోగికి గృహస్థుడికి మరణించిన వాడికి చుట్టాలెవరు? స్వార్థము, వైద్యుడు, మంచి భార్య, చేసిన ధర్మం. ఇవన్నీ శుభ ఫలితాలు. ఇవి మనకు ఉండవలసినవి.